Polavaram project. Polavaram Andhra Pradesh వ్యవసాయ వరప్రధాయిని, అతిపెద్ద వ్యవసాయ భాండాగారం, తెలుగు గడ్డపై నిర్మిస్తున్న అద్భుతమైన అన్నపూర్ణ నిలయం. గోదావరి, కృష్ణా నదులను అనుసంధానిస్తూ ఏలూరు జిల్లా పోలవరం సమీపంలో నిర్మాణంలో ఉన్న బహుళార్థ సాధక నీటిపారుదల పథకం. విశాఖపట్నం, ఉభయ గోదావరి, కృష్ణా జిల్లాల్లోని మెట్ట ప్రాంతాలకు సాగునీటిని అందించేందుకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన ఈ పథకాన్ని జాతీయ ప్రాజెక్టుగా కేంద్ర ప్రభుత్వం గుర్తించింది. మొదట్లో రామపాద సాగర్గా పిలువబడిన ఈ పథకాన్ని ప్రస్తుతం పోలవరం సాగునీటి ప్రాజెక్టు అని పేరుతో వ్యవహరిస్తున్నారు. పోలవరం జలాశయం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంతో పాటు ఛత్తీస్గఢ్, ఒరిస్సాల్లో కూడా విస్తరించి ఉంటుంది. పోలవరం ప్రాజెక్టు చరిత్ర నేపథ్యం చూస్తే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమైన జీవనాధారంగా పిలువబడుతోంది. అప్పటి British engineer Sir Arthur Cotton భారతదేశపు నదుల అనుసంధానం గురించి మొదట ప్రాథమిక సూచనలు చేశారు. పంతొమ్మిది వందల నలభై ఒకటిలో మద్రాసు రాష్ట్ర ప్రధాన ఇంజనీర్ దివాన్ బహదూర్ ఎల్ వెంకటకృష్ణ అయ్యర్ గోదావరి నదిపైన పోలవరం వద్ద జలాశయాన్ని నిర్మించాలని ప్రతిపాదించాడు. పంతొమ్మిది వందల నలభై ఆరు నలభై ఏడులో ప్రఖ్యాత ఇంజనీర్ కెఎల్ రావు ఇచ్చిన నివేదికలో భద్రాద్రి రాముని పేరున రామపాద సాగరంగా ప్రాజెక్టుకి పేరు పెట్టారు. ఆంధ్రప్రదేశ్ ఆర్థిక వ్యవస్థ ప్రధానంగా వ్యవసాయ ఆధారితమైంది. భారతదేశంలోని సగటు సాగు భూమి శాతం ఇరవై రెండు పాయింట్ రెండు పర్సెంట్గా ఉంది. ఉత్తరప్రదేశ్ సాగు భూమి శాతం ఇరవై రెండు పర్సెంట్, పంజాబ్ సాగు భూమి శాతం ముప్పై ఐదు పర్సెంట్తో పోలిస్తే ఆంధ్రప్రదేశ్ సాగు భూమి పద్నాలుగు పర్సెంట్ చాలా తక్కువ. కాలువల ద్వారా నీటి లభ్యత ఉన్న కృష్ణా, గోదావరి డెల్టాల్లో ఇరవై రెండు లక్షల ఎకరాల్లోనూ, నాగార్జున సాగర్ ద్వారా నీటి లభ్యత ఉన్న నల్గొండ, గుంటూరు, ప్రకాశం జిల్లాల్లోని ఇరవై లక్షల ఎకరాల్లో మాత్రమే సాగు జరుగుతోంది. గోదావరికి ఎడమవైపు ఉన్న తూర్పు గోదావరి, విశాఖపట్నం జిల్లాల్లోని మెట్ట ప్రాంతాలు, కుడివైపు ఉన్న పశ్చిమ గోదావరి, కృష్ణా జిల్లాల్లోని మెట్ట ప్రాంతాలకు గోదావరి తప్ప మరో నమ్మకమైన నీటి వనరు లేదు. వర్షాలు సరిగ్గా కురవని సమయాల్లో కరువుకి గురవుతూ ఉన్నాయి. ఈ ప్రాంతాల్లో ప్రవహించే ఏర్లు, నదులు పూర్తిగా వర్షాధారాలైనందున ఆధారపడదగినవి కావు. అందువలన ఈ ప్రాంతాల్లో సాగుని ఆధారపడదగిన నీటిపారుదల సౌకర్యాన్ని కల్పించడం ద్వారా పరిరక్షించాల్సి ఉంది. పోలవరం పథకం వల్ల మాత్రమే ఈ అనిశ్చిత పరిస్థితులు, ఈ ప్రాంతాల వెనుకబాటుతనం పోతాయి. అందుకోసం ఈ ప్రతిష్టాత్మక ప్రాజెక్టుని రెండు వేల నాలుగులో ప్రారంభించబడి రెండు వేల పదిహేనులో కేంద్ర బీజేపీ ప్రభుత్వంలో జాతీయ ప్రాజెక్టుగా గుర్తించబడింది. రెండు వేల పదిహేడు జూన్ నాటికి రిజర్వాయర్లో మట్టి పని అరవై ఎనిమిది పర్సెంట్, కుడి కాలువ పనిలో మట్టి పని వంద పర్సెంట్, లైనింగ్ ఎనభై ఒక పర్సెంట్, ఎడమ కాలువ పనిలో మట్టి పని ఎనభై ఏడు పర్సెంట్, లైనింగ్లో అరవై రెండు పర్సెంట్ పూర్తయ్యాయి. తర్వాత రెండు వేల పంతొమ్మిదికి ముందే డయాఫ్రామ్ వాల్ నిర్మాణం కూడా పూర్తయింది. Earth cum rock fill dam నిర్మాణం కోసం ఈ పనులకు వరద నీరు అడ్డం రాకుండా ఉండేందుకు డయాఫ్రామ్ వాల్కు ఎగువన రెండు పాయింట్ ఒక కిలోమీటర్ల పొడవున ఎగువ కాపర్ డ్యాం, దిగువన మరో కాపర్ డ్యాం నిర్మించాల్సి వచ్చింది. మొత్తంగా రెండు వేల ఇరవై ఒకటి మే నెల నాటికి నలభై రెండు పాయింట్ ఐదు మీటర్ల ఎత్తులో కాపర్ డ్యాం నిర్మాణాన్ని ఇంజనీరింగ్ అధికారులు పూర్తి చేశారు. స్పిల్వే నుంచి పద్నాలుగు గేట్ల ద్వారా నీటి తరలింపుకు ఏర్పాటు చేస్తున్నారు. పోలవరం ప్రాజెక్టుకు సంబంధించిన అంచనా నిధుల్లో గతంలో కోత పెట్టిన తాగునీటి విభాగం నిధులు ఇచ్చేందుకు కేంద్ర జలశక్తి శాఖ అంగీకరించినట్టు చెప్పారు.
ఈ ప్రాజెక్టు సామర్థ్యం చూస్తే నూట ముప్పై మీటర్ల గరిష్ట ఎత్తు ఉన్న ఆనకట్ట ఎడమవైపు విశాఖపట్నం ఓడరేవుకు రెండు వందల తొమ్మిది కిలోమీటర్ల పొడవైన కాలువ, కుడివైపు కృష్ణానది వరకు రెండు వందల కిలోమీటర్ల పొడవైన కాలువ, అటుపైన గుండ్లకమ్మ నది వరకు మరో నూట నలభై మూడు కిలోమీటర్ల పొడవైన కాలువ, నూట యాభై మెగావాట్ల సామర్థ్యం గల విద్యుత్ ఉత్పత్తి కేంద్రం ఉంది. పోలవరం ప్రాజెక్ట్ గోదావరి, కృష్ణా నదులను అనుసంధానిస్తూ ఏలూరు జిల్లా పోలవరం సమీపంలో నిర్మాణంలో ఉన్న బహుళార్థ సాధక నీటిపారుదల పథకం విశాఖపట్నం, ఉభయ గోదావరి, కృష్ణా జిల్లాల్లోని మెట్ట ప్రాంతాలకు సాగునీటిని అందించేందుకు కృషి చేస్తున్నారు. పోలవరం ప్రాజెక్టు పథకం పూర్తయిన తర్వాత విశాఖపట్నం, ఉభయ గోదావరి, కృష్ణా జిల్లాల సాగునీటి అవసరాలే కాక విశాఖ మహానగరం తాగునీటి అవసరాలు, విశాఖపట్నం చుట్టుపక్కల ఉన్న తీర ప్రాంత పరిశ్రమల పారిశ్రామిక అవసరాలు తీరుస్తుందని అంచనా. అంతేకాకుండా విద్యుత్ ఉత్పత్తి, జల రవాణాలోని ఇబ్బందులను అధిగమించడానికి, చేపల పెంపకానికి ఉపయోగపడుతుంది. ఈ పథకంలో భాగంగా ఎనభై టీఎంసీల గోదావరి నీళ్లని కృష్ణా నదిలోకి మళ్లిస్తారు. మిగులు జలాలు అధికంగా ఉన్న నదుల నుండి నీటి కొరత ఉండే నదులకి నీటిని మళ్లించే బృహత్ పథకం గంగా కావేరీ నదుల అనుసంధానంతో పోలవరం పథకం ఒక భాగం. ఇక్కడ గోదావరి మిగులు జలాలు ఉన్న నది కృష్ణా నది నీటి కొరత ఉన్న నది. పశ్చిమ గోదావరి జిల్లాలోని రామాలపేట గ్రామం వద్ద రాజమండ్రి కొవ్వూరు రోడ్ నుండి ముప్పై నాలుగు కిలోమీటర్ల దూరం, ధవళేశ్వరంలోని కాటన్ ఆనకట్టకి నలభై రెండు కిలోమీటర్ల ఎగువన నిర్మిస్తున్న ఈ పథకం అంచనా విలువ పదహారు వేల ఏడు వందల పదహారు కోట్లు. ఎత్తిపోతల పథకాలు పోలవరం పూర్తి కావడానికి కొంత సమయం పడుతుంది. కాబట్టి ప్రజలు ఇబ్బందులు ఎదుర్కోకుండా రాష్ట్ర ప్రభుత్వం సొంత నిధులతో పట్టిసీమ, పురుషోత్తంపట్నం ఎత్తిపోతల లిఫ్ట్ ఇరిగేషన్ పథకాలు చేపట్టింది. పట్టిసీమ ఎత్తిపోతల పథకం పోలవరం మండలంలోని పట్టిసీమ వద్ద పోలవరం కుడి కాలువకు నీరు తరలించడానికి నిర్మించారు. రెండు వేల పదిహేనులో దీని నిర్మాణం పన్నెండు వందల తొంభై తొమ్మిది కోట్ల ఖర్చుతో పూర్తయింది. ఒక వెయ్యి ఆరు వందల ముప్పై ఎనిమిది కోట్ల అంచనా వ్యయంతో పురుషోత్తంపట్నం ఎత్తిపోతల పథకం రెండు వేల పదిహేడు ఆగస్టులో తొలి విడత పూర్తయింది. దీని ద్వారా ఎడమ కాలువ గోదావరి జలాలను ఏలేరు జలాశయానికి తరలిస్తారు. మిగతా పనులను కొంచెం కొంచెంగా పూర్తవుతున్నాయి.